రైతు సోదరులందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు VS Rythu Badi channel. నేను మీ భానుప్రకాష్. మనం ఈరోజు నల్గొండ డిస్టిక్ డిండి మండలం శాంతిగూడెం విలేజ్కి రావడం జరిగింది.
మండలం.
ఇక్కడున్న రైతు ఒక సమస్యతో బాధపడడం జరుగుతుంది. ఆ సమస్య ఏంటో, దానికి అతను ఏ విధంగా నివారించుకున్నాడో ఒకసారి మనం రైతును అడిగి తెలుసుకుందాం. నమస్కారం అన్న, మీ పేరు?
నమస్తే, రమణారెడ్డి. అయితే కాకుంటే వజ్ర మాత్రం వర్క్ బాగా చేసింది. సైడ్ బ్రాంచెస్ వస్తాయి, కాబట్టి పచ్చదనం ఉంటుంది.
ఓకే, ఏ సమస్య ఉండే ఇంతకుముందు?
ఇంతకుముందు సైడ్ బ్రాంచెస్ లేకుండా ముడత ఉండే, కానీ ఆ సైడ్ బ్రాంచెస్ మాత్రం బాగా వస్తున్నాయి. ముడత ఇంతకుముందు సైడ్ బ్రాంచెస్ లేకుండా.
సైడ్ బ్రాంచెస్ అసలు లేకుండానా ఇంతకుముందు? సైడ్ బ్రాంచెస్ లేకుండా మీరు దానికి ఏ మందు వాడారు?
ఇంతకుముందు కొట్టినాము, మొన్న పోలీసు కొట్టినాము. అంతకుముందు పోలీసు కంటే ముందు ఈ వేరే ఏంటి ఏంటి అన్నీ కొడతాం.
ఆహా, అంటే మీరు ఏది కొట్టిన తర్వాత మీకు మంచి రిజల్ట్ వచ్చింది అనిపిస్తుంది?
ఈ వజ్రా కొట్టినాక మాత్రం సైడ్ బ్రాంచెస్ బాగా వస్తుంది.
వజ్రా కొట్టినాక సైడ్ బ్రాంచెస్ మంచిగా వచ్చింది అంటారు. అయితే చేను హైట్ విషయానికి వస్తే ఏ విధంగా హైట్ మంచిగా వచ్చింది?
హైట్ విషయం పర్వాలేదు, బాగానే ఉంది. సేమ్ పచ్చదనం ఉంది.
హైట్ మంచిగా వచ్చింది, సైడ్ బ్రాంచెస్ అనేది మంచిగా వచ్చింది అంటారు. ఓకే, మీకు ఈ సాటిస్ఫై ఉందా ఈ ప్రోడక్ట్?
హైటు పర్వాలేదు, ఒప్పుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టైం కూడా కొడతాం ఇంకోసారి.
ఆహా, నెక్స్ట్ టైం ఇంకోసారి కొడదాం అనుకుంటారు. అయితే వేరే రైతులు మీ దగ్గరకు వచ్చి ఈ ప్రోడక్ట్ మీద రివ్యూ అడిగితే మీరు ఏ విధంగా స్పందిస్తారు?
చెప్తాం, ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తాం డైరెక్ట్.
ఆహా, ఓకే, వేరే వాళ్ళకు.
సైడ్ బ్రాంచెస్ వస్తాయి, ఆకు చెట్టు మాత్రం బాగా మెత్తగా వస్తుంది.
ఓకే, సో మీరే విన్నారు కదా రైతన్నలు, ఇక్కడున్న రైతన్న వచ్చేసి వజ్ర అనే ప్రోడక్ట్ వాడడం జరిగింది. వజ్ర అనే ప్రోడక్ట్ వాడాక రైతన్న చెప్తుంది ఏంటంటే చేను మంచిగా ఏపుగా వచ్చి అదేవిధంగా సైడ్ కొమ్మలు అనేది మంచిగా రావడం జరిగిందని చెప్తున్నారు. సో మీ పొలాల్లో కూడా మీ తోటలో కూడా ఇలాంటి సమస్య ఉన్నట్లయితే మీరు కూడా వజ్ర అనే ప్రోడక్ట్ వాడగలరు. దానికోసం మీరు కిందున్న నెంబర్ని సంప్రదించండి. ధన్యవాదములు.